Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. ఈరోజు మనం Udyam Registration ఎలా చేయాలి, ఎవరెవరికి అవసరం, వాటి వల్ల ఉపయోగాలు, ప్రతి ఒక్క విషయం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కనుక మీకు కనుక మన ఛానల్ వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే ఆల్ నోటిఫికేషన్ బెల్పై క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా ఉంటారు. ఫ్రెండ్స్, మీరు మన వీడియోస్ చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, let us start our today's video. Friends, Udyam registration ఇది M S M E ministry government of India వారు రూపొందించిన ఆన్లైన్ పోర్టల్. ఈ ఆన్లైన్ దేనికోసం? బిజినెస్ రిజిస్ట్రేషన్స్ కోసం. ఓకే, ఈ పోర్టల్ కంప్లీట్గా ఎవరికైతే బిజినెస్ ఉందో వాళ్ళు రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవచ్చు. సో గవర్నమెంట్ వాళ్ళు ఈ బిజినెస్ని రికాగ్నైజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ ఎంఎస్ఎంఈ అంటే ఏంటి? Ministry of micro small and medium enterprise. ఓకేనా? Ministry of micro small and medium enterprise అంటే చిన్న మరియు మధ్య తరహా వ్యాపారాలను డెవలప్ చేయడానికి అంటే అవసరమైన సహాయాన్ని గవర్నమెంట్ వారు అందివ్వాలంటే తప్పనిసరిగా ఆ వ్యాపారాలు కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. ఏ రిజిస్ట్రేషన్? Udyam Registration ఖచ్చితంగా చేసుకోవడం తప్పనిసరి. మరి ఇక్కడ ఎంఎస్ఎంఈ అని చెప్తున్నాం కదా, సో ఎంఎస్ఎంఈలో అంటే micro small medium. So micro small medium అంటే వీటికి ఈ క్లాసిఫికేషన్స్, ఈ కేటగిరీస్కి ఏమైనా కొలమానాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి తాలూకు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, అలాగే వార్షిక టర్నోవర్ అంటే వార్షిక ఆదాయం, వాళ్ళకి ఎంతైతే రాబడి వస్తుందో ఈ రెండు ఆధారంగా చేసుకొని ఈ చిన్న తరహా అలాగే మధ్య తరహా వ్యాపారాలు అనేది విభజించారు. అందులో ముందుగా మనం మైక్రో స్కేల్ ఎంటర్ప్రైజ్ చెప్పుకోవాలంటే, సో ఈ మైక్రో స్కేల్ ఎంటర్ప్రైజ్ అనేది ఇందులో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి అనేది సుమారుగా కోటి రూపాయల వరకు పెట్టవచ్చు. అలాగే వాళ్ళ వార్షిక రాబడి వార్షిక రాబడి అనేది సుమారుగా ఐదు కోట్ల వరకు ఉండొచ్చు. ఓకేనా? ఇలాంటి తరహా పరిశ్రమని ఏమంటున్నాం? Micro scale business. అలాగే స్మాల్ స్కేల్ బిజినెస్ అంటే ఎవరైతే వ్యాపారానికి సుమారుగా పది కోట్లు, ఎంతంటే పది కోట్ల వరకు పెట్టుబడి పెడతారో, అలాగే వాళ్ళ వార్షిక టర్నోవర్ అనేది సుమారుగా యాభై కోట్ల వరకు వస్తుందో ఆ బిజినెస్ని ఏమంటామంటే స్మాల్ స్కేల్ బిజినెస్ అని అంటాం. ఆ బిజినెస్ని స్మాల్ స్కేల్ బిజినెస్ అని అంటాం. మరి మీడియం స్కేల్ బిజినెస్ అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది సుమారుగా యాభై కోట్లు ఉండాలి. అలాగే వచ్చే రాబడి, వార్షిక రాబడి అనేది రెండు వందల యాభై కోట్లు మించకూడదు. ఇలాంటి తరహా బిజినెస్లన్నీ కూడా మీడియం స్కేల్ బిజినెస్ కేటగిరీలోకి వస్తాయి. ఓకేనా? సో దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు? సో ప్రతి ఒక్క అంటే ఎంఎస్ఎంఈలో ఒక బిజినెస్ అనేది పరిగణించబడాలంటే వాళ్ళ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది యాభై కోట్లు మించకూడదు. అలాగే వాళ్ళ వార్షిక ఆదాయం, వార్షిక రాబడి అనేది, టర్నోవర్ అనేది రెండు వందల యాభై కోట్లు మించకూడదు. ఓకేనా? ఇలాంటి బిజినెస్లు ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్న కొలమాన ప్రకారం ఉన్నాయో ఈ బిజినెస్లు అన్నీ కూడా ఎంఎస్ఎంఈ అండర్లోకి వస్తాయి. ఓకేనండి, ఎంఎస్ఎంఈ అండర్లోకి వస్తాయి. మరి ఎంఎస్ఎంఈ అండర్లోకి వచ్చిన బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? మరి Udyam Registration అని చెప్తున్నాం. ఈ Udyam Registration చేసుకుంటే ఆ పరిశ్రమలకి, ఆ బిజినెస్, ఆ వ్యాపారస్తులకి, ఆ వ్యాపారాలకి ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? సో ఖచ్చితంగా ఉన్నాయి. ఓకేనా? సో ఎవరైతే ఎంఎస్ఎంఈ Udyam Registration అనేది చేయించుకుంటారో, చేసుకుంటారో, ఓకేనా, వాళ్ళకి ముఖ్యంగా గవర్నమెంట్ వారు గుర్తింపు లభిస్తుంది. ఓకేనండి, గవర్నమెంట్ వారు గుర్తింపు లభిస్తుంది. రెండవది, వాళ్ళ ఆ వ్యాపారాన్ని నడిపించడానికి కావాల్సిన పెట్టుబడి అంటే మిషనరీ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, లేదా వర్కింగ్ క్యాపిటల్ అంటే రోజు దినసరి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటికి కావచ్చు. ఓకే, సో వాటికి లోన్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న కంపెనీలు, స్టార్టప్ కంపెనీస్ అంటాం. ఈ స్టార్టప్ కంపెనీస్ అనేది కంపెనీస్ ఎప్పుడు పెడుతున్నారో తెలీదు, ఎప్పుడు మూసేస్తున్నారో కూడా తెలియదు. సో ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జీడిపి అంతా కూడా ఎంఎస్ఎంఈ పరిశ్రమల మీదే ఎక్కువగా డిపెండ్ అయి ఉంది. సుమారుగా యాభై తొమ్మిది శాతం జీడిపి రేట్ అనేది ఈ ఎంఎస్ఎంఈ నుంచి వస్తుంది. అలాంటప్పుడు ఈ ఎంఎస్ఎంఈ బిజినెస్ అనేది డెవలప్ చేయవలసిన అవసరం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ప్రతి ఒక్క స్టేట్ ప్రతి ఒక్క స్టేట్ కూడా ఇది ఎంతో అవసరం కాబట్టి సో వీటిని ప్రోత్సహించడానికి, ఈ వ్యాపారాలను ప్రోత్సహించడానికి ఈ ఎంఎస్ఎంఈ Udyam Registration అనేది చేసుకోవడం తప్పనిసరి. ఎందుకంటే సుమారుగా చాలామందికి తెలియక ఈ Udyam Registration అనేది చేసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుంది, గవర్నమెంట్కి ఎన్ని కంపెనీలు ఉన్నాయో తెలియట్లేదు. ఓకే, వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో కూడా తెలియట్లేదు. అర్థమవుతుందండి? వీటి వల్ల ఏమవుతుందంటే మీరు ఈ Udyam Registration, MSME Registration చేసుకుంటే బ్యాంక్ నుంచి మీకు Subsidy Loans అనేది వస్తాయి. ఆ బిజినెస్కి సంబంధించి మీ టర్న్ ఓవర్ని కన్సిడర్ చేస్తూ, మీ వార్షిక టర్న్ ఓవర్ని కన్సిడర్ చేస్తూ మీకు బిజినెస్ లోన్స్ అంది, సబ్సిడీ లోన్స్ అంది గవర్నమెంట్ వారు అందించడం జరుగుతుంది. అంటే మీ వ్యాపారానికి ఒక చేయూతనంది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం, ఏవైతే విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో మీ బిజినెస్లో, మీ బిజినెస్ పరిశ్రమకి, ఓకే, ఆ విద్యుత్ సరఫరాకి అయ్యే విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా సబ్సిడీ అనేది గవర్నమెంట్ వారు ఇవ్వడం జరుగుతుంది. రకరకాల ప్రయోజనాలు. అంతేకాకుండా ఇప్పుడు బిజినెస్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి పాన్ కార్డు ఉండొచ్చు, కానీ బిజినెస్కి సంబంధించి పాన్ కార్డు కూడా పొందాలి అంటే ఈ MSME Registration, ఈ ఈ Udyam Registration అనేది తప్పనిసరిగా చేయించుకోండి. అలాగే ఐఎస్ఓ రిజిస్ట్రేషన్ కూడా ఈ Udyam Registration వల్ల చాలా సింపుల్గా మీకు అందించబడుతుంది. అలాగే మీ సరుకుని, మీ మీకు సంబంధించిన మీ వ్యాపార సరుకుని మార్కెటింగ్ చేయాలన్నా, ఎక్స్పోర్ట్ చేయాలన్నా సరే చాలా సులభంగా గవర్నమెంట్ వారు మీకు అవకాశం కల్పిస్తారు. అలాగే పేటెంట్స్, పేటెంట్ రైట్స్ ఏవైతే మీరు తయారు చేసిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటిపైన పేటెంట్ రైట్స్, ఆ ఫార్ములా రైట్స్ అన్ని మీరు పొందాలి అంటే అది కూడా చాలా సులభంగా సబ్సిడీతో మీ గవర్నమెంట్ వారు అనేది అందజేయడం జరుగుతుంది. అర్థమవుతుందండి? సో వీటి వల్ల చాలా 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 ఉపయోగాలు ఉన్నాయి. ఓకే, ఈ Udyam Registration అనేది తప్పకుండా చిరు వ్యాపారులు అంటే పాన్ షాప్ అవ్వచ్చు, చిన్న చెప్పుల షాప్ అవ్వచ్చు, లేదు చిన్న సెలూన్ షాప్, ఓకే, లేదు మొబైల్ షాప్, బైక్స్, లేదు పెద్ద పరిశ్రమలు. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న షాప్ నుంచి పెద్ద పరిశ్రమ వరకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ ఎంఎస్ఎంఈలో రిజిస్ట్రేషన్ చేసుకోండి.
అదే Udyam Registration అని చెప్పాను కదా, అర్థమవుతుంది కదండి. సో ఇదివరకు Udyog Aadhaar రిజిస్ట్రేషన్ అని ఉండేది. సో ఆ Udyog Aadhaar అంటే దానికి కాస్త టైం పీరియడ్ అని ఉండేది, కొంత వ్యాలిడిటీ టైం పీరియడ్ అనేది కొంతవరకే ఉండేది, మళ్ళీ తప్పనిసరిగా రెన్యువల్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ Udyam Registration అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ. అంటే ఒక్కసారి మీరు మీ బిజినెస్కి సంబంధించి Udyam Registration చేసుకుంటే మీ బిజినెస్ అంటిల్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది పనిచేస్తుంది, అన్ని విధాలా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క బిజినెస్ పీపుల్ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో సో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ Udyam Registration, MSME Registration అనేది తప్పనిసరిగా చేయించుకోండి. సో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేయమన్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. వాళ్ళ సచివాలయ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క షాప్ కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది మొదలవడం జరిగింది. ఓకేనా, ఒకసారి మీరు మీ సచివాలయంలో వీలైతే కనుక్కోండి. సో మీ ఇంటికి వచ్చి మీ బిజినెస్ ఎక్కడైతే రన్ అవుతుందో అక్కడికి వచ్చి ఖచ్చితంగా ఈ రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఓకే, మీకు మరిన్ని బెనిఫిట్స్ అనేది వీటి వల్ల లభిస్తాయి. ఇందులో ఎటువంటి అనుమానాలు అవసరం లేదండి. సో వీటి వల్ల మీకు బెనిఫిట్ తప్పితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా. సో వీటికి కావాల్సింది ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగే బ్యాంక్ అకౌంట్, అలాగే మొబైల్ నెంబర్. ఏదైతే ఆధార్కి లింక్ అయిందో వీలైతే ఆ మొబైల్ నెంబర్ అనేది కూడా ఇవ్వండి. ఓకేనా. ఎలక్ట్రిసిటీ బిల్ కూడా ఉండాలి. ఓకేనా. సో ఇవన్నీ కూడా ఆ సచివాలయ సిబ్బందికి అందజేస్తే మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కంప్లీట్ చేస్తారు. సో ఇది ఆన్లైన్లో ఏ విధంగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఎవరికి ఏవైనా సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అందరూ ప్రతి ఒక్క చిరు వ్యాపారి, మధ్య తరహా వ్యాపారి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ అనేది తప్పక చేసుకోండి, చేయించుకోండి. ఓకేనా friends, thank you, thank you all. Have a nice day.
Yeah.